హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మా మనవడు వచ్చాడండి. అసలు ఇంటికే సందడి వచ్చేసింది. ఇక మనవడు ఆడుకుంటున్నాడు బయట పిల్లలతో. అయితే మా అపార్ట్మెంట్లో పిల్లలు ఉన్నారు. ఇక మా చెల్లెళ్ళ ఇంటికి వచ్చాం. మా చెల్లెళ్ళ ఇంట్లోనేమో మనవరాలు ఉంది, మా చెల్లెళ్ళ మనవరాలు. దాన్ని చూడండి, గౌన్ పట్టుకొని ఎలా లాగుతున్నాడు. పిల్లలు వస్తే సందడి కదండి, ఎంత బాగుందో. అదేమో మనుషుల్ని చూస్తే ఏడిసిద్ది, మా మనవడు లాగుతున్నాడని ఏడుస్తుంది. ఇక మా దిత్యాది టోపీ ఉంటే అది పెట్టుకున్నాడు. పెట్టుకోవాల్సిన టైంలో పెట్టుకోకుండా ఇప్పుడు పెట్టుకొని తిరుగుతున్నాడు. అసలు దాన్నేమో ముద్దులు ముద్దు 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 అని దాన్ని పట్టుకొని లాగుతున్నాడా, దానికేమో అస్సలు నచ్చదు. ఇంకా ఇంట్లో అయితే ఫోటోలు కొన్ని దిగింది మా కోడలు. ఇక మా మనవడు చూసారు కదా ఎట్లా తిరుగుతున్నాడో. వాచీలు రెండు పెట్టుకున్నాడు. వాళ్ళ నాన్నకి ఇవ్వమంటే ఇవ్వనంటున్నాడు. వాచి నాన్న వాచి నాన్న అంటే ఇవ్వనంటున్నాడు. మా కోడలు అయితే చీర కట్టిందని చెప్పి ఫోటోలో అయితే దిగుతుంది. ఇక మా అబ్బాయి ఫోటోలు తీస్తున్నాడు. ఇక వీడైతే ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటున్నాడు. మా ఇల్లంతా ఎంత సందడి సందడిగా ఉందో. పిల్లలు అంతేనండి, వస్తే ఎంత బాగుంటుందో. మళ్ళీ వెళ్ళిపోతే మళ్ళీ ఇల్లంతా బోసిపోయిద్ది, ఏడుస్తూ కూర్చోవాల్సి వచ్చింది. నాకైతే ఎప్పటికీ ఏడిపోయి. ఇక రాగానైతే మా పిల్లోడిని పలకరించకుండా మనవాడిని ఎత్తుకొని తిరిగాను. అసలు అంత ఇది వచ్చేసింది. ఏ ముందు అంటే ముందు చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములు వాడు అన్నట్టు మా అబ్బాయి కంటే నా మనవడు ఎక్కువైపోయాడు. ఇక మా చెల్లెళ్ళ ఇంట్లో చూడండి గోల గొడవ. అసలు పిల్లలకి అన్నం పెడుతూ గోల గోల చేస్తున్నారు. వాచి ఇమ్మంటే ఇవ్వనంటున్నాడు మా అబ్బాయికి. నాకు రెండు వాచీలు చూపిస్తున్నాడు, వాచి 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 అని. ఇక ఇల్లంతా తిరుగుతూనే ఉంటాడండి. సూపర్ అంటున్నాడు.